రెడ్డప్ప గారికి ముందు శివప్రసాద్ గారు చిత్తూరు మీద ఆయన మార్క్, తెలుగు మీద ఆయన మూవీ నిర్మాతగా చేయడం, ఆయన కళల పట్ల ఆసక్తి, ప్రత్యేక హోదా కానివ్వండి, ఆయన నిరసనని ఒక వేషధారణతోనే తెలియజేయడం, శివప్రసాద్ గారిని నిజంగా ఏ మాట కామాట చిత్తూరు కాదు కదా రాష్ట్రం మర్చిపోదు.
అవును అవును అవునండి.
ఈ గ్యాప్లో అంటే 5 ఏళ్ళు ఆ తెలుగుతనం, చిత్తూరు జిల్లాతో ఆ బంధం మిస్ అయ్యారు అందరూ.
అవునండి.
మళ్ళీ మీరు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తెలుగు కనెక్ట్ అవుతుందేమో అనిపిస్తుంది.
అవునండి.
కానీ నేనంటున్నా, రెడ్డప్ప గారిని ఎదుర్కోవడం అంత ఈజీయా?
రెడ్డప్ప గారు అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరన్నా అవ్వచ్చండి. Opponent is not a matter for me. Opponent గట్టివాడా తక్కువవాడా అసలు నాకు సంబంధం లేదండి. నా పని నేను చేసుకుంటూ పోతాను, సైంటిఫిక్గా చేస్తాను, సమస్యలను కనుక్కుంటాను. ఏ ఏ సమస్యలు ఉన్నాయి, నాకు 7 నియోజకవర్గాల్లో 7 రకాలైన సమస్యలు ఉన్నాయి. ఇక్కడ పలమనేరు తీసుకుంటే షుగర్ ఇండస్ట్రీ సమస్య ఉంది, సిల్క్ ఇండస్ట్రీ సమస్య ఉంది.
ఓకే.
తర్వాత కుప్పం తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు అన్ని సమస్యల్ని సాల్వ్ చేశారు, అయినా కూడా వ్యవసాయానికి సంబంధించినవి కొన్ని ఉన్నాయి, వాటర్. అలాగే నగరి తీసుకుంటే చేనేత కార్మికుల సమస్య ఉంది. అలాగే జీడీ నెల్లూరు తీసుకుంటే అన్నీ కలిపి ఉన్నాయి. పూతల పట్టు తీసుకుంటే ఏనుగుల సమస్య ఉంది, వాళ్ళు పండిస్తున్న పంట అంతా ఏనుగులు వచ్చి నాశనం చేసిపోతుంది. అలాగే మామిడి తోట, ఇక్కడ అన్ని మామిడి తోటలు ఉంటాయండి. మీరు కొన్ని లక్షల హెక్టార్లో మామిడి తోటలు వేస్తారు.
అవును అవును, చిత్తూరు మామిడి ఫేమస్ కదా.
మీరు ఇనే ఉంటారు తోతాపూరి, మనం అటు సైడ్ చిత్తూరు మామిడి అంటాం, చిన్నగా ఉంటాయి అవి.
చిత్తూరు మామిడి చిన్న చిన్నగా ఉంటాయి అనుకుంటా.
దానికి కారణం ఏంటంటే వీళ్ళు పల్ప్ తయారు చేస్తారు. ఆ పల్ప్ ఇండస్ట్రీస్ని ఎంతవరకు మనం చేయొచ్చు అని, తర్వాత దీన్నే కార్పొరేట్ వ్యవస్థలాగా చేయటం. ఇప్పుడు మన వాళ్ళంతా స్లైస్, మాజా, కోకా కోలా వీళ్ళు సప్లై చేస్తున్నారు కదా, వాళ్ళతో ఏమైనా కాంట్రాక్ట్ పెట్టుకుని వీళ్ళకి గిట్టుబాటు ధర తెచ్చుకోవడానికి వీలవుతుందా,
అవును అవును. సో ఇక్కడ ఆ ఇండస్ట్రీ ఛాన్సెస్ ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి. అలాగే పల్ప్ని తీసుకొని మనం ఎక్స్పోర్ట్ మీద ఆధారపడే బదులు ఇక్కడే ప్రాంతీయంగా మనం తిరుపతిలో చాలామందికి భోజనాలు పెడతామండి. తిరుపతిలో ప్రతిరోజు I think 1,00,000కి రీచ్ అవుతుంది, అంతమందికి భోజనాలు పెడతాం. ఆ భోజనాలు తిరుపతి దేవస్థానంలో తిరుమలలో పెడతామండి.
అంటే ఏ రకంగా అంటారు? ఓకే, తిరుమలలో. అవును అవును,
దానిలో ఒక గ్లాస్ ఆఫ్ మామిడి జ్యూస్ కానీ మా మ్యాంగో జ్యూస్ కానీ ఇచ్చారనుకోండి, రోజుకి 1 లక్ష వెళ్ళిపోతాయండి.
చిత్తూరు జ్యూస్. అబ్బా.
సో మనం దేశీయంగా కూడా దీన్ని ఎట్లా వాడుకోవచ్చు, లేకపోతే ఎక్స్పోర్ట్ ఎట్లా చేయొచ్చు, ఈ ఫెసిలిటీస్ అన్నీ చూద్దామని మేము అనుకుంటున్నాం.
ఓ.
అలాగే ఇక్కడ గ్రానైట్ ఉంది. ఇక్కడ గ్రానైట్ స్పెషల్ ఏంటంటే ఒంగోలు చీమకుర్తిలాగా బ్లాక్ గ్రానైట్, గ్యాలక్సీ గ్రానైట్ ఇది కాదండి. ఇక్కడ కూడా బ్లాక్ గ్రానైట్ ఉంది, but they have a specific design, stone design అంటారు.
ఓకే.
అది ప్రపంచానికి ప్రాచుర్యం చేయాల్సిన అవసరం ఉందండి. This is an art. Like మన పోచంపల్లి, గద్వాల్, తర్వాత కరీంనగర్ చేనేత వస్త్రాలు ఎట్లాగ ప్రాచుర్యం పొందింది, అదే వాళ్ళే చేస్తారు.
So Chittoor granite
చిత్తూరుకు సంబంధించిన ఆర్ట్
like అంటే మీరన్న ఆ న్యాచురల్ డిజైన్కి ఏదైనా నేమ్ ఇవ్వాలి, బ్రాండ్ ఇవ్వాలి.
నవ్వాలి, దాన్ని మేము ప్రాచుర్యం చేస్తాం. చిన్నగా దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గా చేయడానికి ప్రయత్నం చేస్తాం. అది ఇవన్నీ అనుకుంటున్నాం. సో అది
ఆల్రెడీ తిరుపతి ఒకవైపు టూరిస్ట్ ప్లేస్గా అన్ని రకాలుగా ఉంది.
Tirupati is a pilgrim centre.
Pilgrim centre, tourist place, okay, exactly.
మనం టూరిస్ట్ ప్లేస్ అనలేం. Pilgrim centre is different from tourist place. మేము టూరిస్ట్ ప్లేస్ చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అడవులు ఉన్నాయి, స్థలం ఉంది, తర్వాత ఇండస్ట్రీకి పరిశ్రమలు కూడా ఇక్కడ చాలా తక్కువ అండి.
చిత్తూరుని
పరిశ్రమలు ఎందుకు ఇక్కడ రాలేదంటే,
ఇక్కడ కూడా హార్స్లీ హిల్స్ ఇదంతా చిత్తూరు మీ ప్రాంతంలోకి వస్తుందండి, మదనపల్లికి వెళ్ళిపోతుంది.
లేదండి మదనపల్లికి వెళ్ళిపోతుంది.
ఓకే.
అయితే ఇక్కడ మనకున్న గ్రేట్ అడ్వాంటేజ్ ఏంటంటే చెన్నై బెంగళూరు మధ్యలో ఇది ఉందండి. ఇప్పుడు హైవే కూడా పడుతుంది, 4-వే హైవే పడుతుంది.
ఆంధ్రప్రదేశ్, అవును.
అంటే మనకి ఎంత డెవలప్ చేయొచ్చు అంటే, చెన్నైలో ఇప్పుడిప్పుడే ఒక ఆర్డర్ పాస్ చేశారు, 100 కిలోమీటర్ల లోపల ఇండస్ట్రీ అలౌ చేయకూడదు, బియాండ్ that పెట్టుకోవాలి అని అన్నారు. బియాండ్ పెట్టుకోవాలంటే we are just 120 kilometres away from Chennai. చెన్నైలో మీకు తెలుసు automobile industry is flourishing. You have Ford ఉంది, you have Hyundai ఉంది, తర్వాత హోండా సిటీ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి.
అవును,
దానికి యాన్సిలరీ ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టుకొని మనం వాటికి సప్లై చేయొచ్చు.
చేయొచ్చు.
సో ఎంఎస్సిఎల్ డెవలప్ చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
టూ స్టేట్స్ మధ్య మ్యాన్ పవర్ అండ్ రెండు డెవలప్ అవుతుంది.
రెండు, బెంగళూరు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ ఉంది, తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది.
అవును అవును.
దానికి కూడా ఇక్కడ బాబు గారికి ఎలాగూ సాఫ్ట్వేర్, బాబు గారు సాఫ్ట్వేర్ క్రియేషన్లో కింగ్. సాఫ్ట్వేర్ అంటే బాబు గారు గుర్తు రావాలి ఈ దేశంలో, రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో. సో అట్లాంటి వ్యక్తికి ఇక్కడ అంటే హబ్, సాఫ్ట్వేర్ హబ్ చేస్తే మీకు తెలుసు సాఫ్ట్వేర్కి ఏమి ఫెసిలిటీస్ అక్కర్లేదు, బిల్డింగ్ కంప్యూటర్స్ పెట్టుకుంటే they will export software.
Exactly.
So అట్లాంటి హబ్ తయారు చేయడానికి బాబు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. ల్యాండ్ ఉంది, వాటర్ ఉంది, వీటన్నిటికీ మేము కృషి చేస్తాం.
సో చిత్తూరు జిల్లా, ఆయన పుట్టిన జిల్లా రూపురేఖలు మార్చడానికి ఒక రకంగా ఎంపీగా మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు.
అవును.
అయితే అండి, నిజంగా ఏ ఎంపీ కూడా తనకు కార్యాలయం పెట్టుకోవడం అనేది చాలా రేర్ అండ్ రేరెస్ట్ చోటే మనం చూసుంటాం. నాకు తెలిసి అయితే మరీ ఫేమస్ పర్సన్స్ ఒకళ్ళు ఇద్దరు, అది కూడా TDP లో ఉన్న వాళ్ళకే ఉన్నాయి ఎంపీ ఆఫీసులు.
అవును.
వైసీపీలో అయితే అసలు లేనే లేవు. ఉంటే ఉన్న మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి ఎవరికైనా ఉన్నాయో లేదో కూడా నాకు అంత ఐడియా లేదు. నాకు తెలిసి ఎంపీ ఆఫీస్ లేదు ఎక్కడ.
అండి.
కానీ మీరు ఏకంగా ఒక ఎంపీ కార్యాలయం పెట్టుకొని మీరు చిత్తూరులో ఒక ఆఫీస్ పెట్టి ఆ క్రౌడ్ ఇచ్చేసుకుంటూ పనిచేస్తున్నారు అంటే ఏంటి మీ లక్ష్యం ఏంటి?
కాముగా కూర్చుంటే ఎమ్మెల్యేలు గెలిపించుకుంటూ వెళ్ళిపోతారు కదా అనే దాంట్లో కదా MP ఉంటారు
ఇది చిత్తూరు అదే అదే అంటారు కదా. నేను అందుకనే నా కృషితో గెలవాలని ఇందాకే చెప్పాను మీకు. నా ప్రయత్నంతో నా కృషితో కూడా గెలిచేమని తృప్తి ఉండాలి. ఎమ్మెల్యేలతో గెలిపిస్తే ఖచ్చితంగా గెలిపిస్తారు. వాళ్ళకి వచ్చి ఇప్పుడు మనం ఇక్కడ 7 సెగ్మెంట్లు TDP గెలుస్తుందని అనుకుంటున్నాం, గెలుస్తుంది కూడా. వాళ్ళు గెలిస్తే నేను కూడా గెలుస్తాను. కానీ నేను ఇదంతా ఎందుకు చేస్తున్నానంటే నా ప్రయత్నం వలన కూడా గెలిచానని ఒక తృప్తి కావాలి నాకు.
అవునా?
సో అందుకని ఆఫీస్ పెట్టానండి. ఇంకొక పర్పస్ ఏంటంటే
కానీ అటు తిరుపతి అది కూడా SC segment, parliament segment Chittoor లాగా, అక్కడ కూడా వరప్రసాద్ గారు ఉన్నారు, ఇక్కడ ప్రసాద్ రావు గారు ఉన్నారు.
అవును అవునండి.
సో ఎలా ఉంటుంది మీ ఇద్దరు సమన్వయం కూడా?
ఇంకా నాకు పరిచయం కాలేదండి ఆయన. పరిచయం తర్వాత నేను చూస్తాను.
కాలేదా?
ఇది ఈ ఆఫీస్ తీసుకోవడానికి ఇంకో కారణం ఏంటంటే, నేను గెలవగానే ఈ కాన్స్టిట్యున్సీని వదిలి వెళ్ళటం లేదు, నేను ఇక్కడే ఉంటాను ఈ ఆఫీస్లో.
అవునా?
ఈ 7 నియోజకవర్గాల ప్రజలకి వాళ్ళకి సంబంధించిన సమస్యలు తీసుకొని నా దగ్గరికి రావడానికి ఒక్క ఢిల్లీలో సెషన్స్ ఉన్నప్పుడు తప్పించి, నా పర్సనల్ ఫంక్షన్స్ ఉన్నప్పుడు తప్పించి ఎప్పుడు ఇక్కడే ఉంటాను ఆఫీస్లో. కాబట్టి వీళ్ళందరికీ అప్రోచబుల్గా ఉంటుందని ఇంత పెద్ద ఆఫీస్ పెట్టామండి.
సో క్యాలెండర్ కూడా ఫిక్స్ చేసేసుకున్నారు.
నేను అయిపోయింది, నెక్స్ట్ 5 ఏళ్ళు ఇక్కడ ఉంటాం,
నెక్స్ట్ 5 ఏళ్ళ క్యాలెండర్ ఫిక్స్ చేసుకొని ఇక్కడ ఉండడానికి.
ఫిక్స్ చేసాం. సో అన్ని సిస్టమ్స్ ఉంటాయి. నేను లేని పక్షంలో వాళ్ళు కంప్లైంట్ తీసుకోవడానికి, వాళ్ళు వచ్చిన వాళ్ళు రిసీవ్ అన్నీ ఇక్కడ ఆపరేట్ అవుతాయి.